చంద్రబాబు ఎదురు పడడంతో ఒక్కసారిగా చేతులెత్తి దండం పెట్టారట కొడాలి నాని. మొత్తానికి కొడాలి నానికి రాజకీయ అనుభవం నేర్పించింది చంద్రబాబు అన్న విషయం మరి చాలా మందికి తెలిసిన విషయమే. కానీ కొడాలి నాని ఇప్పుడు చంద్రబాబుని అలాగే ఇంకా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పార్టీలో చేరినప్పటి నుంచే లోకేష్ని తొక్కిపట్టి నారదీస్తున్నారు. పప్పుగాడంటూ అసలు లోకేష్ని ఏ రకంగా అయితే ఆయన అవమానిస్తారో చెప్పాల్సిన అవసరం లేదు. కానీ రాజకీయంగా ఎన్ని విభేదాలున్నా ఎదురుపడినప్పుడు గతం గుర్తుకొస్తుంది అనుకుంటా. ఎప్పుడైతే చంద్రబాబుని చూసారో కొడాలి నాని చేతులెత్తి దండం పెట్టారట. సో దీంతో చంద్రబాబు కూడా సంతోషంతో ఆయనకి విష్ చేసినట్టుగా కనిపిస్తోంది. రాజకీయంగా ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమన్నా గత జ్ఞాపకాలు గుర్తుకొచ్చినప్పుడు మాత్రం ఇలా ఒకరినొకరు నమస్కరించుకోవడం సంస్కరించుకోవడంలో భాగంగానే అనిపిస్తోంది. అందుకే 2024 ఎలక్షన్స్లో వైసీపీ వర్సెస్ తెలుగుదేశం జనసేన కూటమి అన్నట్టుగా ఉంటే ఎవరు విజయం సాధిస్తారంటే రాష్ట్ర ప్రజలు ఎలాంటి తీర్పునిస్తారో తెలియదు. సర్వే రిపోర్ట్లు లేకపోతే వాళ్ళ యొక్క అభిమానుల లిస్టులు కాదు, జనాల మైండ్లో ఓటింగ్లో పోలింగ్ బూత్కి వెళ్ళి వాళ్ళు వేయాలనుకుంటే తప్ప అది మారదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి పొలిటికల్ వార్ ముందు ముందు ఎలాంటి పరిస్థితులకు తీసుకెళ్తుందో తెలియదు. కానీ గుడివాడలో ఉన్నటువంటి కొడాలి నాని మాత్రం వైసీపీ తరపున ఫైర్ బ్రాండ్గా ఉన్నారు. అయితే ఇప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు మాత్రం ఎవరినైనా సరే వైసీపీని ఈసారి కూర్చోపెట్టాల్సిందే అంటూ గట్టిగా ఫిక్స్ అయిపోయారు. అందుకే జనసేనాని పవన్ కళ్యాణ్తో కలిసి దూకుడుగా వస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది.